తెలుగుదేశం పార్టీ సార్వత్రిక ఎన్నికల్లో అఖండ విజయం సాధించిన నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ నగర అధ్యక్షులు రెడ్డి మనేశ్వరరావు తదితరుల ఆధ్వర్యంలో జగన్ అంతిమ యాత్ర నిర్వహించారు. స్థానిక తిలక్ రోడ్లోని ఒక దిష్టిబొమ్మకు మాజీ ముఖ్యమంత్రి జగన్ చిత్రాన్ని అతికించి పాడెక్కించి అంతిమ యాత్ర నిర్వహించారు. ఈ నేపథ్యంలో అక్కడే ఉన్న పోలీసులు ఆ ఘటనను అడ్డుకున్నారు. ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నందున ఇటువంటి యాత్రలు నిర్వహించకూడదంటూ నిలువరించారు. యాత్ర చేయకుండా అడ్డుకున్నారు. అయినా కానీ తెలుగుదేశం పార్టీ నాయకులు, యువకులు కొద్ది దూరం జగన్ అంతిమ యాత్ర నిర్వహించారు. కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో యువకులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.